హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్రం. ఈరోజు నాటుకోడి వేపుడు చూపిస్తున్నానండి. పప్పుచారు, రసము అలాంటి వాటిలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. అంతేకాదు మనకు మసాలాలు ఏం లేకుండా తినాలనిపించినప్పుడు ఇలాగా సింపుల్గా, ఈజీగా, చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి ఈ వేపుడు. సో నేను దీనికోసము సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ నాటుకోడి తీసుకున్నానండి. ఇక్కడ దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఉప్పు పసుపు వేసుకుని క్లీన్ చేసి ఈ విధంగా పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఒక కుక్కర్ తీసుకుని కుక్కర్లో చికెన్ వేసుకుని ఇందులోనే కొంచెం ఉప్పు, పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ముక్కలకు పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టి కుక్కర్లో ఫైవ్ విజిల్స్ పెట్టుకోవాలండి. చూడండి, ఫైవ్ విజిల్స్ తర్వాత నాకు ఈ విధంగా ఉడికిపోయింది. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి కదండి ఇందులో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని దీనికి పోపు రెడీ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని పోపు కోసము కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక ఆనియను, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని వీటిని మంచిగా వేయించుకోవాలండి. ఆనియన్ లైట్గా రంగు మారేంత వరకు మనము వేయించుకోవాలి. చూడండి, ఆనియన్ ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి నాటుకోడిని వాటర్తో సహా యాడ్ చేసుకోవాలండి. ఇందులో వాటర్తో సహా యాడ్ చేసుకుని ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందు కొంచెమే కదండి యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు మరి కొంచెం యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోంచి వాటర్ అంతా కంప్లీట్గా అయిపోయేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లో లిడ్ క్లోజ్ చేసి ఉడికించుకోవాలండి. అంతే అండి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక్కడ ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా, ఇది కూడా కంప్లీట్ అయ్యేంత వరకు మనము వేయించుకోవాలండి. ఈ విధంగా మనం మధ్య మధ్యలో కలపడం వలన మనకు అడుగంటకుండా ఉంటుందండి. చూడండి, కాసేపటికి ఆల్మోస్ట్ వాటర్ అంతా కంప్లీట్గా అయిపోయాయండి. ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇంకా డ్రైగా కావాలన్నా ఇంకా కాసేపు వేయించుకోవచ్చండి. నేను ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారము, అలాగే కొంచెం ధనియాల పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, అంతే అండి. ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి అండి. మూడింటిని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మసాలాలు ఏమీ లేకుండా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి ఈ వేపుడు. ఇప్పుడు లిడ్లో వచ్చేసి రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో దీన్ని మగ్గించుకోవాలండి. చూడండి, మూడు నిమిషాల తర్వాత మనకు వేపుడు బాగా మగ్గిపోయింది. అంతే అండి. ఫైనల్గా దీంట్లో మరి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే అండి.
పప్పుచారులోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. అంతేకాదు పిల్లలకి ఇది ఉట్టిది ప్లేట్లో వేసి కూడా ఇవ్వచ్చండి, అంత సాఫ్ట్గా ఉంటుంది. ఇది అంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లకి సర్వ్ చేసుకోవడమే అండి. చాలా సింపుల్గా, క్విక్గా, ఈజీగా అయిపోతుందండి. ఓకే అండి, మరి ఈ నాటుకోడి వేపుడు మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.